టైం వచ్చి 10:30 అయ్యిందండి. మా బుడ్డీస్కి అయితే ఇప్పుడే అవుట్ బెల్ అయితే కొట్టారు. దాన్ని బట్టి ఇంకా సాయి అయితే ఇంకా వంట అయితే మొదలు పెట్టలేదు. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి టైం అయ్యింది. ఎందుకంటే చిన్న వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నాను. అది వాయిస్ ఓవర్ ఇచ్చుకుని స్నానం చేసి వచ్చేటప్పుడు కొంచెం లేట్ అయిందండి. ఇంకా సరే కదా అనేసి సాయిని కొంచెం రైస్ కడిగి పెట్టే సాయి ఇలాగ బుడ్డీస్కి అయితే బెల్ల వేసారు అనేటప్పటికి సాయి అయితే రైస్ కడిగి పెట్టేసింది. ఇంక ఈలోగా అయితే నేను ఎండు రొయ్యలు అడిగి తెచ్చావా? వెళ్ళి తీసుకురా. వంకాయ గుత్తి వంకాయ కింద వండుదాము. ఈ పెద్ద వంకాయని సగం కట్ చేసి అంటే సాయమో వద్దు గుత్తి వంకాయ మసాలా నేను తిన్నాను అనేసి అంటుంది. అన్నదాన్ని సర్లే అయితే మా పిన్ని అదే వాళ్ళ పిన్నిని కొంచెం ఎండు రొయ్యలు అడుగు పెట్టమని చెల్లి అయితే ఉన్నాయక్క తీసుకెళ్ళి మరి ఎండు రొయ్యలు అనింది. ఇంకా దాని గురించి అయితే ఎండు రొయ్యలు అయితే తీసుకురావడానికి పంపించానండి. వంకాయ అయితే టమాటాలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసేసింది. వంకాయ తర్వాత కోసుకోవచ్చులే అనేసి ఇంకా ఎండు రొయ్యలు అయితే తెచ్చేసుకుంటే కూర పొయ్యి మీద వేసేస్తాను. కూర పొయ్యి మీద వేసేస్తే ఇంకా వాళ్ళకైతే కొంచెం ఫ్రైడ్ రైస్ అయితే చేద్దాం అనేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం బుడ్డీస్కి. ఇంక ఇక్కడ ఉన్న ఈ అలమార చదురుకోవాలి, ఈ ఫ్రిడ్జ్ పైన ఉన్నవి కూడా చదురుకోవాలి. ఇవాళ నిన్న అంట కదా క్లీనింగ్ అయింది కదా, ఈ రెండు ఇవాళ క్లీనింగ్ అవ్వాలి. ఇంక సరే మినపప్పు కూడా నానబెట్టుకోవాలి. పప్పు అయిపోయింది. పిండి అయిపోయి వచ్చింది. ఒక సోఫా అయితే తీసుకుంటే పైకి అయితే సోఫాస్ అయిపోయినాయండి. ఒక సోఫా అయితే తీసుకుందాం. ఇది మొన్న ఆద్య వాళ్ళ నానమ్మ వస్తే వాళ్ళ నానమ్మ వాళ్ళ పిల్లలకి తీసుకొచ్చింది అనమాట. సబ్బులు ఇదే వాడతాము వీళ్ళకైతే, దాని గురించి ఈ సోఫాలో తీసుకొచ్చింది మైసూర్ శాండిల్స్. ఇంక పైన బాత్రూంలోకి ఓడోనిల్ కూడా అయిపోయింది, అది కూడా పెట్టాలి. ఎంతో లేదు పప్పు అయితే నానబెట్టేస్తాను, కొంచెమే ఉంది, అంటే ఒక పావు కేజీ కొంచెం పైన ఉంటుంది, నానబెట్టేస్తాను. ఎక్కువే ఉందండి, తక్కువ ఉందనుకున్నాను కానీ. 3 గ్లాసులు మీద కొద్దిగా ఉంది. నానబెట్టేస్తాను. మిగతా పప్పు ఉంది ఉంచేద్దాం, రేపు పొద్దున్న కొంచెం గారెలు చేసుకుందాం, సండే కదా చికెన్ తెచ్చుకుని.
మాలతీ బంగారం, హాయ్ బంగారం. మీరు వీడియోస్ చేయట్లేదు, చాలా యూట్యూబ్ వెళ్తూ వెళ్తూ వచ్చేసింది అనమాట. మీ వీడియో చేయగా పొద్దున్నే స్టార్ట్ అయిపోయేవారు చక్కగాను. అలాంటిది మీ వీడియోస్ లేక పాత వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాం అనమాట. మళ్ళీ మళ్ళీని ఇంకా ఓపిక తెచ్చుకుని ఏదోలా కొంచెం వీడియో అయితే చేసి పెట్టండి అక్క. వీడియో చేసి పెడితే కొంచెం మాకు కూడా ఒకళ్ళు చూసి ఒకరికి, ఒకళ్ళు చూసి ఒకరికి మనకి ఇన్స్పీరియన్స్ బాగా ఎక్కువ అవుతుంది కదా. అలా చేద్దాం. వీడియో అయితే స్టార్ట్ చేయండి. జనం కోసం బ్రతకూడదు, మన కోసం మనం బ్రతకాలి ఎవరమైనా సరేని. నేనైతే అలాగే అనుకుంటాను. జనం కోసం అయితే బ్రతకడంలో అర్థం లేదు. మన గురించి మన లైఫ్ దేవుడు మనకే ఇచ్చాడు, మన గురించి మనమే బ్రతకాలన్నమాట. అందుకనేసి ఎందుకు చెప్తున్నానేనండి, నేను కొంచెం వీడియోలు అయితే స్టార్ట్ చేయండి. రూహి విలేజింగ్ టైలర్ నాగలక్ష్మి గారు, మీరు కూడా వీడియోస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశారు, చెయ్యండి కొంచెం కొంచెమును. ఉన్నారు కదా సబ్స్క్రైబర్స్, 7,000 దాకా ఉన్నారు, పర్వాలేదు, అదే రన్ అవుతుంది. ఒక 50 మంది చూసిన చాలు మీ వీడియో ఫస్ట్లోను, ఇంకా అలా అలా అదే ఎక్కుతుంది అనమాట. ఇంక నెక్స్ట్ అయితే రొయ్యలు తీసుకొచ్చామా? ఏమి చూపించు. మేము ఎండు చేపలు గట్రా తెచ్చుకోవడం చాలా అంటే చాలా తక్కువ అండి, తెచ్చుకోము. చెల్లి వాళ్ళు అయితే తెచ్చుకుంటారు ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇవన్నీ తెచ్చుకుంటారు. సరిపోతాయి కూరకి, అంటే స్మెల్కి రొయ్యలు, ఎండు రొయ్యలు వంకాయ కూరలో బాగుంటాయి కదా, దాని గురించి అయితే ఎండు రొయ్యలు అయితే తీసుకుంటే బాగుంటుంది అనేసి పొద్దున్నే ఇవిడి ఎండు రొయ్యలు ఎండు రొయ్యలు అని పట్టిందనమాట. కడిగేసుకుని శుభ్రంగా నానేసుకుంటే ఒకసారి దీని ఉన్న ఇసుక కట్ట అంతా వదిలిపోతుంది. వదిలిపోయిన తర్వాత ఒకసారి అయితే ఫ్రెష్ నీళ్ళతో కడుక్కోవచ్చు. ఇవాళ మాది వంకాయ టమాటా ఎండు రొయ్యలు ఇగురనమాట. చూడండి సాయి కోసేసి చక్కగాను పచ్చిమిర్చి అండ్ టమాటాలు. పచ్చిమిర్చి అయితే కొన్ని పచ్చిమిరపకాయలు ఉంచేస్తాను అందులోకి, ఫ్రైడ్ రైస్లోకి, బుడీస్కి. వీడియో తీసుకుంది.
ఇది మధ్యాహ్నం నుంచి లాగండి, రెండవ లాగా అనమాట. ఈరోజు రోజు రెండు వీడియోలు చేయాలని నేను గట్టిగా తీర్మానించుకున్నా. మినపప్పు అయిపోయింది బుడ్డి, మినుములు ఆడిపించుకుంటా పంపించాలి. అబ్బాయి మళ్ళీ తీసుకుని ఇది పాడేద్దామనేసి అలా పెడుతుంది. సాయి పసుపు పెట్టాను సాయి.
చూడు అక్కడే ఉంటుంది.
రోజు రెండు వీడియోలు పెడితే మనకి వాచ్ టైం పెరుగుతుందంట. మనల్ని ఏదో తొందరగా ఎవరో లెక్కేసేస్తారని కాదు, మనకు వాచ్ టైం పెరుగుతుంది. దాని గురించి అయితే రెండు వీడియోలు చేద్దాం అని. మా పిల్ల ఉందంటే చదువుకున్న పిల్ల అయినా ఏం చెప్పదో, ఏమైనా చెప్తే బాగుండు. మా పిల్లకి ఏం తెలియదు, అమ్మాయికురాలు తెంగరదు.
అవి నేను కొయ్యాలా?
ఆనియన్స్ వేగిలా కోసేస్తానులే. పైన బాత్రూంలో సోప్ లేదు, సోప్ లేదు, ఓడోనిల్ లేదు.
నువ్వు తీసే ఓడోనిల్ సోపు అయిపోయిందా? ఓడోనిల్ నెల అయిపోయిందా?
ఓడోనిల్ ఉంది. ఓడోనిల్ అయిపోయింది.
లావెండర్తో ఎత్తావా?
ఏదో ఫ్లేవర్ ఇప్పుడు చేతికి ఏదో వచ్చేది. మూడేనా వచ్చాయి?
రోజా?
రోజు
కాదు,
అదే
రోజు కాదు ఇది. ఇది రోజా? రోజు కాదు ఇది. ఇది
లావెండర్ ఏమో.
అంతగా ఏం తెలియట్లే, స్మెల్ అంతగా ఏం తెలియట్లేదు.
నీకు తెలియట్లేదా?
ఎంత ఇవి మూడు?
ఏం మరి తెలియదు నాకు ఎంత.
తమ్ముడు తీసుకొచ్చాడా?
లేదు, నేను ఫ్లిప్కార్ట్లో చేసిందే, చాలా రోజులైంది కదా.
ఓడోనిల్ కాకుండా అదే ఎయిర్ జెల్ వస్తుంది కదా, అది బుక్ చేయి ఈసారి.
ఎయిర్ జిల్లా
ఎయిర్ జెల్లో బాగుంటాయి. ఎల్లో కలర్ ఒకటి, రోజ్ కలర్ ఒకటి, లావెండర్ కలర్ తెలియదు కానీ ఫ్లేవర్స్.
సరే, ఈసారి చేసినప్పుడు నీకు చూపిస్తానులే, దాన్ని బట్టి చేద్దు కానీ.
వంకాయలు కోసేసుకుంటావా?
వంకాయలు కోసేసుకుంటాను.
కోసే అయితే.
కోసేశారు.
వంకాయలు చూసారా, 3 రోజులు 4 రోజులు అయిన తీసుకొచ్చి అయినా ఎంత లేతగా ఉన్నాయి. సుజాత గారు హాయ్ అండి, మీకు గుడ్ మార్నింగ్ అండి. హైదరాబాద్ రానన్నానని మీరు ఫీల్ అయినట్టున్నారు. హైదరాబాదు రావడానికంటే పిల్లల గురించే కొంచెం బెంగ అనుకున్నానండి. పర్వాలేదు, సాయి అయితే నేను మేనేజ్ చేసుకుంటాను వెళ్ళమ్మా అంటే అంత అలా చెప్తున్నారు కదా అనేసి అంటుంది. దాని గురించి అయితే నేను హైదరాబాద్ రావడానికి అయితే రెడీ అయ్యానండి. మ్యాక్సిమం 1 వీక్ అనుకుంటున్నాను, 10 డేస్ అని మీరు అంటున్నారు. చూద్దామండి, వీలుని బట్టి చూసి దాని ప్రకారం చేద్దాం. నవనవలాడే వంకాయ ముక్కలు. వంకాయ కూరలు అన్నింటిలోకి రాజంట సాయి, నీకు తెలుసా?
ఉమ్.
పళ్ళల్లోనేమో మామిడి పండు, పువ్వుల్లోనేమో రోజా పువ్వు, కాయగూరల్లో వంకాయ కూర. గుత్తి వంకాయ కూర మీద ఎగిరే పావురమా సినిమాలో పాట ఉంటుంది, అప్పుడు తెలిసిందనమాట నాకు ఇది రాజుగారు అని.
ఉమ్.
కానీ ఈ రాజుగారు అంటే ఇలాగ అడ్డాలు వేసుకుంటేనే కానీ ఉట్టిగా ఏం తినలేం ఈ రాజుగారిని. ఇందులో ములక్కాయ ఉంటే ఇంకా రగదీసేసింది. నువ్వు అన్ని రకాలు వేసే వండే అంటావు నువ్వు. మాట్లాడే, ఏమైంది ఇవాళ మాట్లాడట్లేదు?
మాట్లాడతాను.
రోజు వస్తట్లేవు అది కానీ.
చూడు అవి నీళ్ళు చిందేద్దాం.
ఈ బుడ్డీస్కి అన్నం అయితే ఉడికిపోతుంది.
వేసే ఇది కూడా వేసే, కారం కూడా వేసే, తగ్గించు మంట.
వేస్తాను. వాళ్ళకైతే కొంచెం ఫ్రైడ్ రైస్ తాలింపు పెడదాం అనేసి అండి. ఎందుకంటే వంకాయ కూర వేసుకుని తినరు బుడ్డోళ్ళు కదా. కొంచెం మసాలా ఏమి వేయకుండా వంకాయ కూర ఇచ్చి వంకాయ కూర అంటాను, ఫ్రైడ్ రైస్ చేస్తే తినేస్తారు. టమాటా ముక్కలు కొన్ని ఉంచనా?
ఉమ్.
చాలా
నువ్వే చేసేదాను, నువ్వే కదా.
అదేలే, కొంచెంసేపు మగ్గ పెట్టుకుందాం.
సరిపడినన్ని వాటర్ వేసేసుకుంటే జాయిగా అదే ఉడుకుతుంటుంది. ఈలోగా అయితే పైకి వెళ్ళి జాకెట్ కటింగ్ నేను చేసేసుకున్నానండి. ఇవాళ ఒకటి సాయంత్రానికి అర్జెంటుగా ఇచ్చి బ్లౌజ్ ఒకటి ఉంది, తిరిగింది ఇది.
ఆ? ఇరిగిపోయిందా?
పైకి ఒకసారి లెగుతుంది ఇది. ఇలాగా ఆ బ్లౌజ్ ఒకటి లైనింగ్ ఎత్తుక్కుని వస్తాను. లైనింగ్ ఎత్తుక్కుని వచ్చి
తుడిచేయి. తుడిసే కొంత అదే తుడాల్సింది ఉంది కదా.
తుడిచేస్తాను. తుడిచేసి అది క్లీన్ చేసుకుని వచ్చేస్తాను.
ఎంత అయింది టైం?
11 అయిపోయింది, 11 కదా.
ఉమ్,
ఈలోగా కుక్కర్ చల్లార్దాం, ఫ్రైడ్ రైస్ తలిపెట్టేద్దాం.
ఉమ్,
ఇవాళ తమ్ముడిని మినుములు పట్టుకెళ్ళమని అందాలి పప్పు దించడానికి.
ఉమ్, ఉమ్.
సరే ఆఫ్ చేసి. షాంపూ బాటిల్ అండి, లీటర్ బాటిల్ చూసారా. ఈసారి అయితే నెయిలు ఇదైతే బుక్ చేసామన్నమాట ఫ్లిప్కార్ట్లోను. మీకు పొద్దున్న ఆర్డర్ చింపుదాం అనుకునేటికి సంజీబాబు అది చింపేశాడు అనమాట. ఇంక నేను చింపడం అది అవ్వలేదు. సరేలే వీడియో తీసుకుందాం ఎలాగైతే నేను వేసి ఇంక వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. దీని మీద అయితే రేట్ వచ్చి 770 రూపాయలు ఉంది. నాకు 384 రూపాయలు పడింది. ఇది వచ్చి లీటర్ బాటిల్. షాంపూ అయితే ఒకసారి నేను డిమార్ట్లో వాడాను, చాలా బాగుండింది. సరే కదా ఆఫర్ బాగుంది అనేసి నేను ఇదైతే సారీ తీసుకోవడం జరిగింది. ఉసిరి, తులసి అండ్ కలబంద అన్నీ కలిసిందనమాట. బాగుంది కదా, చూడటానికి చాలా అందంగా ఉంది, నాకు కూడా నచ్చింది. సాయి అయితే వేరే ఏదో చెప్పింది, అది బుక్ చేస్తాననింది. సరే వేసాం కదా ఎలా ఉంటుందో చూద్దాం, చూసిన తర్వాత అది వాడచ్చు అనేసి అన్నాను. సరే అమ్మ అనేసి పొద్దున్న డెలివరీ తీసుకున్నప్పుడు ఇంకా వద్దని చెప్పలేదు. వద్దంటే కనుక అప్పుడు రిటర్న్ ఆప్షన్ పెట్టేసుకుంటే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, మనం పే చేయలేదు కాబట్టి. పైన గది క్లీన్ చేసుకోవటం కొంత కష్టమే, ఎందుకంటే ఒక పక్క తుడుతుంటే ఒక పక్క నుంచి లోపలికి వెళ్ళిపోద్ది. చూడండి ఒక్క చిన్న గదైనా ఎంత తుక్కొచ్చిందో.
వీడియోగ్రాఫర్ మా కిరణ్ బాబు అండి. మా కిరణ్ బాబు షూట్ చేస్తున్నాడు. చూడండి ఎంత దుక్కు వచ్చిందో. రాత్రి బాదం పప్పులు తెచ్చుకున్నారు గిన్నెతో. జంతుకులు సినిమా హాల్లో ఉంటుంది ఇల్లు. వాషింగ్ మిషన్లో అయితే మసిగుడ్లు, కాళ్ళు పట్టీలు ఇవన్నీ వేసాను అనమాట. తుడుచుకోండి, కాళ్ళు తుడుచుకునే గుడ్లు ఇవన్నీ వేసాను. అదైతే ఓ స్పీడ్గా ఆడేస్తుంది ఖాళీగా ఉండటం వలని. ఇంకా పైన క్లీన్ చేసుకుంటే వంట అయిపోద్ది. వాళ్ళ ఫ్రైడ్ రైస్ అయితే తాలి పెట్టేసి మిషన్ అయితే కుట్టుకోవచ్చు సాయంత్రం వరకు. ఈరన్ తమ్ముడు వాళ్ళు హైదరాబాద్ అయితే వెళ్ళిపోయారంటండి. రీచ్ అయిపోయామని ఫోన్ చేశారనమాట. ఇంక వాళ్ళు అయితే ఎవరి జాబ్లో వాళ్ళు సెట్ అయిపోతారు, బిజీ బిజీ అయిపోతారు అనమాట. ఇప్పుడే ఫోన్ చేశాడు. మా కిరణ్ బాబుకి అయితే కొద్దిగా జతగా ఉండేవాడు మా తమ్ముడు. లేక ఇడుకు కూడా కొద్దిగా జతే. ఆడిచుకొస్తావా మినుములు? వెళ్తారా? ఎవరినో ఒకరు తీసుకుని వెళ్ళి పిన్ని అడ్రస్ అడిగితే పిన్ని చెప్తుంది. కొద్దిగా వెళ్ళి ఆడించుకొచ్చేసి. ఆపే.
ఎన్ని?
మూడు కొంచాలు. గుండండి, మినపగుండు అని చెప్పాలి. పైన తొక్క తీయండి, పప్పు అనుకో, పప్పు అనుకో, మినప పై గుండు తొక్క తీయాలండి అని చెప్పు, ఓకేనా?
గుండెని అంటే చెప్పు.
చెల్లిని తీసుకెళ్తావా? జడ్జి వెళ్తుందా పిల్ల? వెళ్తున్నాడండి కుర్రడు. దామా ఎవరు చూస్తారు? ఇప్పేసేసి. ఎండు రొయ్యలు గుమగుమలు ఆడిపోతున్నాయి. ఎండు రొయ్యలు అయితే గుమగుమలు ఆడిపోతున్నాయి. ఫ్రైడ్ రైస్ అయితే బుడ్డోడికి కొత్త రైస్ తీసి తాలింపు పెట్టేద్దాం.
గుడ్లు తేనా?
గుడ్లు ఎట్రమ్మా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక గుడ్డు సరిపోతుందండి, బుడ్డీస్కే కదా. పెట్టేసుకున్నాను గిన్నె అయితే. వెళ్తుంది, బొట్టు పెట్టుకుని వెళ్తుందట. ఏమి లేదండి ఈ బుడ్డీస్కి అయితే మేము పెద్ద ఏమీ కాదు, ఒక పచ్చిమిరపకాయలు కూడా వేయము, ఎందుకంటే వాళ్ళిద్దరికైతే కారం గట్రా ఏం తినరు కానీ పిల్లలు కదా. ఏమి ఈ మధ్యలో కొంత ఈ బిర్యానీ అని ఈ ఫ్రైడ్ రైస్ అని కొంత అలవాటు అయిన ఇన్నాళ్ళు తినేవారు కాదు. ఓ పప్పు, సాంబారు, పులిహార ఈ రెండే. ఈ మధ్యలో కొంత ఇవన్నీ అలవాటు అయ్యాయి. సరే ప్రాణం తీయకుండా తింటున్నారు కదా అనేసి వారానికి 2 సార్లు ఎగ్ రైస్ చేస్తాము, ఒకసారి 2 సార్లు క్యారెట్ ఫ్రై చేస్తాము, ఒకసారి పప్పు, ఒకసారి సాంబారు సరిపోతుంది. ఇవి రెండు బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని వేపుకుని కొంచెం కరివేపాకు వేసుకుని వేపుకుని ఇవాళ వంటలో కొత్తిమీర ఇందులో రొయ్యలు వేయకపోయినా పర్వాలేదు, ఫ్రైడ్ రైస్లో ఉండాలి. కానీ కరివేపాకు లేదు, కొత్తిమీర లేదు, రాలేదు కూడా ఎవరు. ఇవాళ రోజు మైకులు వేసుకుని తెగొచ్చేసేవారు, వాళ్ళు రావాలి. కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసి ఎగ్ రైస్ మా బుడీస్కి. నూనెలోను కారం వేయగానే మంచి వాసన వస్తుంది, చాలా బాగా వాసన వస్తుంది. మా సాయి వాళ్ళు చాలా మూడాఫ్లో ఉంది, మాట్లాడతారు నీరసం. రావే దగ్గరకు వచ్చి పాకం స్వయం పాకాన్ని చూపించే, అంత దూరంగా ఉండి అన్నీ చూపిస్తావు.
గమ్మునెళ్ళు, ఇప్పుడు తిడతాడు.
ఎలవే అన్ని ఈదిలో ఉన్నాడు.
ఒక గుడ్డే, రెండు గుడ్లు అయితే వేయలేదు, ఒక గుడ్డ వేసాం. కొంచెం ఆయిల్ వేద్దాం, వేగుతుంది. కొద్దిగానే వేసాను ఇందాక. మినపప్పు అయిపోయేటప్పుడు కంగారు వచ్చింది, అది కూడా డబ్బాలో నీళ్ళే వేసాను.
హ్మ్.
ఆ మినపప్పు అయ్యేలాగా ఆ పప్పు రెడీ అయిందంటే పిన్ని బట్టల షాప్ దగ్గర చేతరమ్మంటుంది,
హ్మ్.
మా అమ్మకి చీర తీసుకురావడానికి.
హ్మ్. వెళ్ళు వెళ్ళి ఇది అయిపోయిన తర్వాత వెళ్ళి అలా తీసుకొచ్చేయి బుడ్డీస్‌ని.
మళ్ళీ అలాగే వెళ్ళా నేను.
హ్మ్. ఏ ఇక్కడే కదా బట్టల షాపు. ఎక్కడికెళ్తారు?
అరే
హ్మ్.
నువ్వు ఉన్నావు చూసావు సాయి, రాక్షసి గంపవు, మీ చెల్లో గంప, నువ్వు గంప. చికెన్ మసాలా దా దగ్గర.
కూరలో వేయకపోయావా కొంచెం?
ఎందుకు ఎండు రొయ్యలు వేసిన కూరలో అటువంటి గడ్డలన్నీ వేసుకోకూడదు, బాగోదు.
ఏమేమి వేసావు? చికెన్ మసాలా?
అన్నీ వేసాను. వీడియో చూస్తలేదా? నన్ను చూస్తున్నావా?
నిన్నేం చూస్తలేదమ్మా, నిన్నేం చూస్తాను నేను. మంచిగా వాసన వస్తుంది కదా అనేసి.
నీకు కూడా ఇంకో గరిటేనా?
వద్దు.
బుడ్డీస్కి ఎగ్ రైస్
ఎయ్యి కొంచెం మిగిలితే తింటున్నారు కదా. ఆద్య స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అడుగుతుంది.
చాలు, కలవాలి కదా ఒక గుడ్డు. కొంచెం ఉప్పు వేద్దాం, ఉప్పు సరిపోదు, సాల్ట్ వేద్దాం. మా బుడ్డీస్కి అయితే ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. ఇంక ఇవాళ ఏం పెట్టే పెట్టరు, తినేస్తారు. మా సంజుబాబు అయితే పెరుగులో కూడా కక్కయ్యాలి, కక్కయ్య అంటాడు. ఆనపకాయ ముక్క కక్క, వంకాయ ముక్క కక్కాయ.
నిన్న రెండు రెండు పచ్చిరొయ్యలు వేసి పెట్టాను. పచ్చిరొయ్యలు ఎరుపు తినేసాడు నేను బయటికి వెళ్ళి వచ్చేలాగా. అసలు కక్క ఇదా అనుకుని ఉంటాడు అనమాట. అసలు కక్క అంటే ఇదా అనుకుని ఉంటాడు. ఎంతైనా టైం?
11:30.
పర్లేదు అయితే. నేనే వెళ్ళాలి అది ఆరు బుడ్డేసి తీసుకురావడానికి. అదండి ఆ ఫ్రైడ్ రైస్, మా కర్రీ. కర్రీ కొంచెం ఉడకాలి ఇంకాను. దా ఒకసారి దగ్గర రా, ఇంకా దగ్గర పెట్టు. మా బుడ్డీస్ ఫ్రైడ్ రైస్ అండి. సింపుల్గా ఇలా చేసి పెట్టేయచ్చు, ఎక్కువ మసాలాలు కట్టేయకుండా పిల్లలకైతే చక్కగా ఇలా చేసి పెట్టేసుకోవచ్చు. ఏ మసాలాలు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా చికెన్ మసాలా, చిన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతే సరిపోద్ది. ఒక ఎగ్గ కొట్టేసి వేసుకున్నాం అనుకో పిల్లలు ఇంకా అల్లరి చేయకుండా తినేస్తారు. బయట తిని ఫుడ్ల మీద ఇయ్యే బెటర్ అనమాట. మేము అలాగే అంటాం, కానీ బిర్యానీ వారానికి 2 సార్లు ఉండాలి మాకు.